Praise the Lord. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ ఉదయకాల సమయంలో దేవాతి దేవుడు ఆయన వాగ్దానాన్ని పంపి మనందరితో మాట్లాడుచున్నాడు. ప్రియమైన సహోదరి సహోదరుడా, యేసుక్రీస్తు ప్రభు ఈ నూతన సంవత్సరంలో నిన్ను ఎంతగానో ప్రేమిస్తున్నాడు. నువ్వు ఈరోజు ఎలాంటి పరిస్థితులు ఉంటున్నా, నీ స్థితిగతులు ఏ విధంగా ఉంటున్నా నా దేవుడు చూస్తున్నాడు. నువ్వు కృంగి కృంగిపోయిన స్థితిలో ఉంటున్నా, నువ్వు ఎలాంటి బాధల్లో ఉంటున్నా దేవుడు నిన్ను చూస్తున్నాడు. దేవుడు నిన్ను ఏ రోజు కూడా విడవడు, ఎడబాయడు అంటున్నాడు. నీవు అడుగుపెట్టు ప్రతి స్థలము కూడా దేవుడు ఇవ్వబోతున్నాడు. ఈరోజు ప్రార్థన చేసి దేవునితో ప్రారంభించు. ఈ దినమంతా కూడా నువ్వు దేవుని స్తుతిస్తుండు. నువ్వు చేస్తున్న పని అంతట్లో దేవుడు నిన్ను దీవించబోతున్నాడు. దేవుడు నిన్ను ఆశీర్వదింపబోతున్నాడు. వివాహ విషయంలో, ఉద్యోగ విషయంలో, గర్భఫల విషయంలో, ప్రతి విషయంలో దేవుడు నీకు తోడై ఉండి నడిపించబోతున్నాడు. ప్రియమైన సహోదరుడా, సహోదరి, నిన్ను కష్టపడుతున్నాను, నా కష్టార్జితము అంతా కూడా వ్యర్థంగా పోతుంది అనుకుంటున్నావా? నాకు పెళ్ళై ఎన్ని సంవత్సరాలు అవుతుంది, నాకు పిల్లలు ఎందుకు పుట్టట్లేదని బాధపడుతున్నావా? నేను ఎంతగానో స్టడీ చేస్తున్నాను, నాకు ఎందుకు ఉద్యోగం రాలేదని బాధపడుతున్నావా? నాకు వివాహమై నా కుటుంబం ఎందుకు విడిపోయిన స్థితిలో ఉంటున్నది, నా భర్తను నేను ఎందుకు కోల్పోయినా అని ఈరోజు నువ్వు ఏడుస్తుంటున్నావా? నా భార్యను నేను ఎందుకు కోల్పోయినాని నువ్వు ఏడుస్తుంటున్నావా? ప్రేమైన సహోదరి సహోదరుడా, దేవుడు నీతో మాట్లాడుచున్నాడు. చదువుకుందామా దేవుని యొక్క వాగ్దానము? యెహోషువ గ్రంథము ఒకటి ఒకటో అధ్యాయము తొమ్మిదో వచనము. నీవు నడుచు మార్గములన్నిటిలోను ఆయన నీ దేవుడైన యెహోవా నిన్ను నడిపించును. Thank you Jesus. నీవు నడుచు మార్గములన్నిటిలో నీ దేవుడైన యెహోవా నీకు తోడైండి నిన్ను నడిపించబోతున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. నీవు నడుచు మార్గములన్నిటిలో నీ దేవుడైన యెహోవా నిన్ను నడిపించబోతున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. మోషే మోషేతో చెప్పినది నేను నీతో నెరవేరుస్తాను. యెహోషువతో మాట్లాడుచున్నట్టు భయపడకము, ధైర్యముగా ఉండమంటున్నాడు. నీవు నడుచు మార్గములన్నిటిలో నీ దేవుడైన యెహోవా నిన్ను నడిపించబోతున్నాడు. యేసుక్రీస్తు ప్రభు నీతో మాట్లాడుచున్న మాట. ఈరోజు నువ్వే పని చేస్తున్నా, నువ్వు దేవుని వాగ్దానాన్ని పొందుకొని ప్రార్థన చేసి ఈ దినమును ప్రారంభించు పని. నీ విషయంలో, నీ ఇల్లు విషయంలో నువ్వు కృంగిపోతున్నావు అని దేవునికి తెలుసు. ఇల్లు ఎందుకు కట్టబడట్లేదు అని అనుకుంటున్నావా? మోషే చెప్పి మోషేతో చెప్పిన మాట ఎవరితో నెరవేర్చినాడు తెలుసా? యెహోషువతో అంటున్నాడు, యెహోషువ నీవు భయపడకుము, నీ దేవుడైన యెహోవా నీవు నడుచు మార్గములన్నిటిలో నీకు తోడై ఉండునని యెహోషువతో చెప్పినట్లుగా నీతో చెప్తున్న మాట ఇది ఆలకించుము. నువ్వు ఇల్లు కట్టబడుతున్నది, ఇల్లు కట్టబడుతున్నది, నీ కుటుంబం కట్టబడుతున్నది, నీ ఆత్మీయ జీవితం కట్టబడుతున్నది. ఈరోజు దేవుడు నీతో మాట్లాడుచున్నాడు. అద్భుతమైన ఒక నూతన క్రియ నీ కుటుంబంలో ఈ నూతన సంవత్సరంలో దేవుడు జరిగించబోతున్నాడు. ఈ దినము నుండే నువ్వు ప్రార్థన జీవితం కలిగి ఉండు. నీ గర్భఫలం దేవుడు తెరవబోతున్నాడు. నీ ఉద్యోగం ఈ నూతన సంవత్సరంలో దేవుడు తెరవబోతున్నాడు. నీ కుటుంబం కట్టబడబోతున్నది. ఒంటరిగా ఉంటున్న నీవు అనేకులెదుట దేవుడు నిన్ను తలగా నియమించబోతున్నాడు. అనేకులెదుట నీవు నడుచు మార్గములన్నింటిలో దేవుడిని ఒక నూతన బ్లెస్సెడ్గా నింపబోతున్నాడు. ఒంటరిగా ఉంటున్నావా ప్రేమన సహోదరి? ఎవరు లేరు, నేను ఒంటరిగా పోరాడుతున్నా, నా ఒంటరి జీవితంలో నాకు ఎవరు కూడా తోడుగా లేరని బాధపడుతున్నావా? ఎవరి మీద ఆధారపడకు. నిజమైన స్నేహితుడు విడవక ప్రేమించును. నా యేసుక్రీస్తు ప్రభు ఎవరో తెలుసా నీకు? నీ కొరకు నా కొరకు ప్రాణమెట్టి, కలర్సుల్లో ప్రాణమెట్టి మరణించి తిరిగి లేచి పరలోకానికి వెళ్ళి మరలా రాన రాబోతున్నాడు. దేవాతి దేవుడు నిన్ను ఎంతగానో ప్రేమిస్తున్నాడు. సహోదరి సహోదరుడా, ఎందుకు దేవుణ్ణి విడిచిపెట్టి లోకాశలు పడిపోతున్నావు సహోదరుడా? దేవుడు నిన్ను ఎంతగానో ప్రేమించుచున్నాడు. ఎందుకు నువ్వు లోకాశలు పడిపోయి నీ కుటుంబాన్ని దూరం చేసుకుంటున్నావు? లోకాశలు పడిపోయి సహోదరి, నీ కుటుంబాన్ని ఎందుకు నువ్వు దూరపరుచుకుంటున్నావు? ఏ ఆస్తి నీతో కూడా రాదు, ఏ డబ్బు నీతో కూడా ఉండదు, ఏ ఆస్తులు నీతో ఉండవు. నిజమైన ప్రేమ యేసుక్రీస్తు ప్రభు ప్రేమ నిజమైన స్నేహితుడండి, నిజముగా నిన్ను ప్రేమించువాడు. ఒక్కసారి యేసుక్రీస్తు ప్రభు యొద్దకు రా, ఆయన ప్రేమను ఒక్కసారి చూడు, నిన్ను విడవడు, ఎడబాయడు.
మోషేతో తోడైన దేవుడు నీతో కూడా ఈరోజు తోడై ఉండబోతున్నాడు. భయపడకము, ధైర్యముగా ఉండమంటున్నాడు దేవుడు. నీవు నడుచు మార్గములన్నిటిలో దేవుడైన యెహోవా నీకు తోడుగా ఉండబోతున్నాడు. ఈ దినము యేసయ్యతో ప్రారంభించు, ప్రార్థన జీవితము కలిగి ఉండు. దేవుడు నీతో మాట్లాడుచున్నాడు. దేవునికి నమ్మకంగా ఉండండి, ప్రార్థన జీవితం కలిగి ఉండండి. ఈరోజు నువ్వు పోరాడుతున్న ఆ పరిస్థితులను బట్టి నువ్వు కృంగిపోకు, కానీ దేవుని స్తుతించి ఆరాధించు. దేవుని నీకు మహిమకరంగా ఆయన సాక్షి బిడ్డలు నిన్ను బ్రతికించబోతున్నాడు. నిన్ను నన్ను ఆయన సజీవ లెక్కలో ఉంచబోతున్నాడు. ప్రార్థన జీవితం కలిగి ఉందాం, ప్రార్థన చేసుకుందాం. అందరం కూడా ప్రార్థనలు ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, ఈ దినము ప్రతి ఒక్కరితో మాట్లాడుచున్నందుకై వందనాలు, స్తోత్రం, స్తుతి చెల్లిస్తున్న ప్రభువా. అయ్యా, నువ్వు మాతో స్పష్టంగా మాట్లాడి నీవు మాకు తోడై ఉన్నాని వాగ్దానం చేసినందుకై వందనాలు. ఇగో ఈ నూతన సంవత్సరంలో ఈ మూడో తారీఖు మా అందరితో మాట్లాడి బలపరిచినందుకై స్తోత్రం, స్తుతి చెల్లిస్తూ యేసుక్రీస్తు నామంలో మా ప్రార్థనలను విన్నందుకై వందనాలు. అయ్యా, మిమ్మల్ని విడువను ఎడబాయనని మాకు వాగ్దానం చేసినందుకై వందనాలు, స్తోత్రం, స్తుతి చెల్లిస్తూ యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. Amen, amen, amen. Praise Lord. దేవునికి మహిమ కలుగును గాక.